ఎంత ప్రేమించాను ఇంత కష్టపడి వాళ్ళ కన్నాను ఇంత కష్టపడి వాళ్ళ కొరకు విశ్వాన్ని చేశాను నా మాట వెనక పాపులైపోయి లోకంలో పాపంలో పడిపోతే వాళ్ళ కోసం యేసుక్రీస్తుల కుమారుని లోకంలోనికి తీసుకెళ్లి వారి పాపాల కోసం బలివేశాను ఎంత కష్టపడినా ఇంత ప్రేమిస్తున్నా మనుషుల విషయంలో దేవుడికి కొండిపోయిన అసంతృప్తి ఏంటో తెలుసండి నా మీద దేవుడికి ఒక తలంపు ఉందా ఎస్ నీ మీద దేవుడికి ఒక ఉద్దేశం ఉందా నా మీద దేవుడికి ఒక ఉద్దేశం ఉందా ఏదో లోకంలో అందరితో పాటు పుట్టాను పెరిగాను పెళ్లి చేసుకున్నాను పిల్లల కన్నాను తింటున్నాను త్రాగుతున్నాను సంపాదించుకుంటున్నాను చచ్చిపోయి వెళ్ళిపోతాను ఇందుక నువ్వు పుట్టింది నీ జన్మ నీ జీవితం నీకు భూమి మీద దేవుడు ఇవ్వటం వెనకాల దేవుడికి ఒక తలం పొందట అది గ్రహించకపోతే చచ్చిన మరుక్షణం వెళ్ళిపోయింది నరకానికట ఆలోచనలు తప్పు కదండి ఈ జీవన విధానం తప్పు కదండి నా ఇష్టం నెరవేర్చడానికి కదా మీరు పుట్టారు నా ఉద్దేశాలు నెరవేర్చడానికి నన్ను సంతోష పెట్టడానికి కదా మీకు జన్మనిచ్చాను పరలోకంలో ఉన్న తన్న తండ్రిగా ప్రేమతో వెంటాడి మీకు ఆ జన్మనిస్తే వెంటాడి మిమ్మల్ని బ్రతికిస్తుంటే ప్రేమతో మీరు నాకు ఇస్తున్నవేంటి నా గురించి ఆలోచిస్తున్నవేంటి నా తలంపులు నా ఉద్దేశాలు మీరేం తెలుసుకున్నారు నన్ను ఏం సంతోష పెడుతున్నారు అంటున్నాడు దేవుడు లోతుగా ఆలోచించండి అని చెప్పే ప్రతి మాట ఎస్రో అంటాడు బైబిల్లో నా తండ్రి ఇష్టం నెరవేర్చడానికి వచ్చాను మీరు కూడా నా తండ్రి ఇష్టాన్ని నెరవేరిస్తేనే పరలోకానికి వస్తారు